మా ఇలవేలుపు అంటే మా ఇంటి దేవుడైన రారా ఆ చెప్పు చెప్పు తీసి మా ఇలవేలుపు మా ఇంటి దేవుడైన మునీశ్వర స్వామికి మేము పొంగలి పెట్టి పూజ చేస్తున్నాం అన్నమాట. ఈరోజు పౌర్ణమి ఆదివారం, రెండవది ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు. మామూలుగా మేము మామూలుగా మేము పొలాల కాడ పెట్టేదన్నమాట. కానీ మేము ఇప్పుడు రెండు మూడేళ్లుగా ఇంట్లోనే శిలా విగ్రహం చేసుకొని ఇక్కడే పూజలు చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ వచ్చి ఇక్కడ జంతువు జంతువు బొమ్మ ఇక్కడ ఉందన్నమాట. అదే సమయం ఇక్కడ వచ్చి పక్షి బొమ్మ ఉందన్నమాట. అదే సమయం ఇక్కడ వచ్చేసి నీటిలో ప్రయాణం చేసే చేప ఉందన్నమాట. ఇప్పుడు మన పెద్దోళ్ళు చూసారా, కాకి కూడా అరుస్తుంది చెప్తుంటే. పెద్దోళ్ళు ఈ మునీశ్వర స్వామికి బలి చేయాలా, జంతు బలి చేయాలని చెప్తుంటారనమాట. జంతు బలి చేయమని ఏ దేవుడు చెప్పలేదు. కానీ మనమే మన సౌకర్యం కోసం, మనం తినడం కోసం జంతు బలి చేయడమే కానీ జంతు బలి అనేది లేదనమాట. కానీ ఇప్పుడు ఇక్కడ మా తమ్ముడి పిల్లలు ఇద్దరు వచ్చున్నారనమాట. వారు వారు కూడా ఇప్పుడు ఈ జంతు బలి చేయడం మంచిది కాదు అని తెలుసుకుంటే చాలా మంచిది.
ఏయ్ ముందు రా పిచ్చి వంకొని రా ఇయ్యా
అంతే, చెప్పడం చెప్పడం వరకే మనం, తర్వాత వాళ్ళ ఇష్టం అనమాట. ఓం శక్తి, ఓం శక్తి పూజ చేస్తున్నారన్నమాట.
హారతి గంట ఉంది.
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.
పో నువ్వు కూడా ఇవ్వు.
జంతు బలి చేయకూడదు అన్నదే మన యొక్క తత్వం అన్నమాట. ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.
రారా ప్రసాదం తీసుకో. ఏ.